అయితే మీరు చిరంజీవి గారితో, బాలకృష్ణ గారితో, వెంకటేష్ గారితో చేశారు. నాగార్జున గారితో మాత్రం తీయలేదు.
అఖిల్లో ఒక సాంగ్లో చిన్నది చేసాం అంతే.
చేశారు కానీ నాగార్జునతో ఫుల్ ఫ్లెడ్జ్డ్ మూవీ అసలు ఉందా ఎప్పటి నుంచో మీకు చేయాలని?
చెయ్యాలి. చెయ్యాలి. ఒకటి రెండు సార్లు అనుకున్నాం కానీ ఎందుకో జరగలేదండి అది. అంటే నాకు సరి గుర్తులేదు కానీ చెయ్యాలి.
వాళ్ళ అబ్బాయితో చేశారు.
చేసా.
ఇప్పుడు మీకు అదొక బాధ్యత అనుకుంటున్నారా అఖిల్కి ఇంకో హిట్ ఇవ్వాలన్నది?
డెఫినెట్గా నా మైండ్లో ఉంటుంది.
దానవీర శూరకర్ణ ఎప్పుడు రాబోతుంది?
అప్పుడు అనుకున్నామండి, జరగలే. మళ్ళీ ఏమో తెలియదు.
అసలు అది is it going to happen?
అప్పుడైతే జరిగిపోయేది, ఆ హీట్లో హీట్ చేసేసి ఉండాల్సింది తారక్ అనుకున్నప్పుడు. అప్పుడు యమదొంగలో యముడిది అన్నీ చేసాడు కదా, చేసిన తర్వాత తనకి పౌరాణికం చేసాంలే అనే ఫీలింగ్ వచ్చింది.
True.
చూడాలి తర్వాత.
అయితే అదుర్స్ చేద్దాం అనుకుంటున్నారట కదా సీక్వెల్.
తను అంటున్నాడు కానీ దానికి కథ దొరుకుద్దని నేను అనుకోను. వన్స్ అంత పేరు వచ్చిన తర్వాత మళ్ళీ దొరుకుద్దని అనుకో.
అది మాత్రం బ్రిలియంట్ అండి.
అవునండి.
స్క్రిప్ట్ దగ్గర నుంచి screenplay, dialogues and Tarak's action performance, brilliant movie.
అన్నీ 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 అవును.
మీ పేరెంట్స్ ఇప్పుడు ఏమంటున్నారండి వినాయక్ గారు? ఇప్పుడు మీ మదర్, మీ సిస్టర్స్, బ్రదర్స్, అఫ్ కోర్స్ మీ ఫాదర్ లేరనుకోండి, బట్ మీ ఫాదర్ కూడా మీ ఎదుగుదలంతా చూశారు.
అంటే మా మదర్ కూడా చూశారు.
So he knows.
నాకన్నా ఎక్కువ ఆయన ఎంజాయ్ చేశారు.
ఒకప్పుడు వద్దు వెళ్ళొద్దు అన్నవారు తర్వాత ఎలా ఫీల్ అయ్యారు?
చాలా గర్వంగా ఫీల్ అయిపోయేవాడు నన్ను చూస్తే. నన్ను ఒక అపురూపమైన దీనిగా చూసేవారు ఆయన. చాలా చాలా ఆనందపడిపోయేవాడు. అంటే నేను హైదరాబాద్లో బయలుదేరితే ఎక్కడి వరకు వచ్చి, ఎక్కడి వరకు వచ్చి, ఎక్కడి వరకు వచ్చి, ఎక్కడి వరకు వచ్చి, మా అబ్బాయి వస్తున్నాడు, మా అబ్బాయి వస్తున్నాడు, అందరూ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చాలా నా సక్సెస్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు ఆయన.
చేసుకున్నారు.
అలాగే మేము అందరం కూడా ఆయన అంటే చాలా ప్రాణంగా, పిల్లలందరికీ అందరికీ ప్రాణం ఆయన. బాగా he's very good human being.
మీరు బాగా మిస్ అవుతున్నారు ఆయన్ని అని మాకు తెలుసు. Because ఆయన డెత్ మీరు అసలు I think మీరు
నేను డైజెస్ట్ చేసుకోలేకపోయా ఆ టైంలో. తర్వాత ఇంకా తప్పదు అలవాటు చేసుకోవాలి కానీ ఆ టైంలో అయితే అసలు డైజెస్ట్ చేసుకోలేకపోయా. ఆ తర్వాత అన్ఫార్చునేట్గా మా మదర్ చాలా సడన్గా ఆవిడ ఇదయ్యారు. అదే చెప్తున్నా కదా, నా దరిద్రమైన ఈ 2 years bad టైంలో
యా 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 ఇవన్నీ జరిగాయి.
మా అమ్మగారు కూడా all of a sudden expire అయ్యారు. చిన్న జ్వరం వచ్చి టక్మన్ 1 మంత్లో అంటే అలా అయిపోయింది. పేరెంట్స్ లేరు, బట్ అందరం.
ఫాదర్ లాస్ అన్నది చెప్పండి. అంటే మీ ఫాదర్కి అసలు క్యాన్సర్ అని డయాగ్నోజ్ అయినప్పుడు అసలు that was the biggest shock for you అని విన్నాను నేను, మోర్ దెన్ his death. ఆయన చనిపోతారు తర్వాత అన్నది పక్కన పెట్టి ముందు అసలు డయాగ్నోజ్లో క్యాన్సర్ ఇంతలోగానే ఎందుకు అంత?
ఏడ్చేసాం అందరం.
యా, అంటే you never believe that cancer is curable. And ఇంకోటి, మీకు ఇప్పుడు you are earning so much, medicine మెడికల్గా కూడా చాలా మనం ఎదిగాం బాగా.
అంటే
ఎక్కడ?
నేను గ్లోబల్ రవీంద్ర గారితో ఏడ్చేసా. ఈ మా ఫాదర్ని బతికించుకోకపోతే ఇంకే నా పేరు ఎందుకు, నా డబ్బు ఎందుకు, do something, మీరు ఏమైనా చేయండి, మీరు వరల్డ్లో ఎక్కడికైనా పంపండి, ఏమైనా చేయండి, but I need my father at least for 10 years. మా పిల్లలందరూ ఎదగడం చూడాలి, మా ఫాదర్ చూడాలి. అది ఏడ్చేస్తే పాపం రవీంద్రనాథ్ గారు, వినాయక్ గారు ప్లీజ్ మీరు అలా ఇదవ్వకూడదు, మీరు ఎలా అయితే మీ వెనకాల సరే will find a వే, మనం కనుక్కుంటాను నేను మాట్లాడదాం అని లండన్ నుంచి మహమ్మద్ రేలా అని ఒక డాక్టర్ ఆయన పిలిపించారు. పిలిపించి కష్టమని ఆయనతో ఆయన అంతా చూశారు. చూసిన తర్వాత అది లివర్కి కనుక వస్తే క్యూర్ చేయొచ్చు, బట్ లివర్కి వచ్చే పోర్టల్ వెయిన్ కనెక్షన్ వెయిన్ దగ్గర ఉంది, అది కష్టమవుతుంది. మా ఫాదర్కి కూడా వచ్చింది, బట్ నేను చేసుకోలేకపోయాను. మీరు అలవాటు పడాలంతే, ఆయన ఉన్నంతకాలం హ్యాపీగా చూసుకోండి, the best medicines ఇచ్చాను టైప్లో చెప్పారు. నేను కన్విన్స్ కాలేదు, చెప్పారు కానీ ఓకే నాకు తెలుస్తుంది, నేను అంటే ఫుల్, బట్ మనసుంటే మార్గం ఉండదు అన్నట్టు ఎందుకు వెతకలేం, వెతకండి, ఇంకా వెతకండి ఏదో ఒకటి అన్న
Yeah, so you are pursuing కంటిన్యూస్గా.
చేస్తుంటే అప్పుడు ధర్మేష్ కపూర్ గారు అని ఒక డాక్టరు, గ్లోబల్లో చాలా మంచి డాక్టర్ ఆయన.
Yeah yeah
ఒక వే ఉంది దీనికి, జపాన్లో దీనికి ఒక అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉంది, అది చేయించుకున్న ఆయన ఒక ఆయన ఢిల్లీ కలకత్తాలో ఒక ఆయన సర్వైవ్ అవుతున్నారు తెలిసింది నాకు. నేను ఆ డీటెయిల్స్ తీసుకుని మీకు చెప్తానంటే అప్పుడు ఆయనకి 5 years back ఈ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ చేశారు, దానికన్నా అడ్వాన్స్డ్ వచ్చింది ఇప్పుడు.
ఓకే.
అది కనుక మీరు చేయించగలిగితే మేబీ ఒక 5 years ఈయన వెళ్ళేసరికి ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్ వస్తాయి. మన ఈయన ఒక 5 years 3 years మనం గంటగలిగితే ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వస్తాయి అని అన్నారు. చాలు సార్, అది చేపిద్దాం సార్ ప్లీజ్.
కనుక్కొని చెప్పారు ఆయన. అప్పుడు జపాన్ తీసుకెళ్ళాం. జపాన్ తీసుకెళ్ళి అక్కడ చాలా మైక్రో సర్జరీ, చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ అనమాట. మా ఫాదర్ని వచ్చిన తర్వాత చూస్తే మేము చాలా మల్లెపూలో ఉంటాడు ఎప్పుడు ఆయన, వైట్ వైట్ మల్లెపూలో ఉంటారు చాలా చక్కగా. మా నాన్నగారు ఆడవాళ్ళు ముస్తాబు అవుతారు, అలా అవుతారు అందంగా. వచ్చిన తర్వాత నేను తగ్గిపోయింది నాన్నగారికి, హ్యాపీగా మంచిగా భోజనం అది చక్కగా తింటున్నారు, ఆకలేస్తుంది బాగా తింటున్నారు. తగ్గిపోయిందని దీంట్లో పాపం మళ్ళీ చుట్టలు కాల్చారు ఆయన. ఎవరికీ తెలియదు, నాకు ఒక్కడికే తెలిసింది.
ఓ.
నేను ఆయన బాత్రూమ్కి వెళ్ళా. ఎందుకు ఆయన బాత్రూమ్కి వెళ్ళినప్పుడు నాకు చుట్ట స్మెల్ వచ్చింది, ఆ యాష్ కనిపించింది. నేను బయటకు వచ్చి మా అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పా, అమ్మ నాన్నగారు మళ్ళీ చుట్టలు కాలుతున్నారు, అది వెంటనే రివర్స్ చేసిందంటే ఇంక మళ్ళీ మన వల్ల కాదు, మళ్ళీ తిరగబెట్టిందంటే చాలా కష్టమైపోద్దమ్మా, నువ్వు చెప్పు నాన్నగారికి, నేను చెప్తే బాగోదు, తప్పుగా ఉంటుంది నేను చెప్తే అని అన్నా. కానీ ఆయన చనిపోయాక చెప్పారు అందరూ, నాన్నగారు అక్కడికి బ్రిడ్జ్ మీద తీసుకెళ్ళమని, అక్కడ కాల్చేవారండి రాత్రులు ఎవరికి తెలవకుండా, అది వ్యసనం అని అందుకే కదా అంటారు, దాన్ని మానలేక పాపం ఆయన ఇంకా తర్వాత వన్ డే టప్పని పడిపోయారు.
అయ్యో,
ఇంకా పడిపోవడం పడిపోవడం ఇంకా
ఇంక లేవలేదు.
చాలా ప్రయత్నించాం కానీ లేవలే.
వినయ్ గారు, మరి మీరు ఎప్పుడైనా అనుకుంటూ ఉంటారా అదే ఇది వ్యసనం కదా, దీన్ని మానేయాలి అని? మీరు అంటే మీ పర్సనల్ లైఫ్ మీరు ఎప్పుడైనా ఆపాదించుకున్నారా?
మానేయాలని అందరికీ ఉంటుందండి. మా నాన్నగారు కూడా పాపం మానేయాలని అనుకుని ఉంటారు. అదే కదా దరిద్రం దాంట్లో ఉన్నది. మానేయాలని అందరికీ, నాకే కదా అందరికీ ఉంటుంది.
అవును, యా, it's difficult అంటారు, బట్ not impossible కదా.
కానీ డిఫికల్ట్, It's not impossible. ప్రపంచంలో అసలు ఇంపాసిబుల్ అనేది లేదండి, ఇంపాసిబుల్ అనేది లేదు, డిఫికల్ట్ ఏదైనా అంతే.
యా, మీరు చాలా సెన్సిటివ్ అని కూడా విన్నాను నేను. అంటే అఫ్కోర్స్ మీరు బయట ఏం జరుగుతుంది, ఎవరు మనల్ని ఏమంటున్నారు పట్టించుకోను, అవన్నీ వదిలేయండి. బట్ బేసికల్గా మీ వర్క్ విషయానికి వస్తే, మీ మూవీస్ ఫ్లాప్ అయినా, సరిగ్గా ఆడకపోయినా, దానికి బ్యాడ్ టాక్ వచ్చినా మీరు వెంటనే మీరు కుకూన్లోకి వెళ్ళిపోతారంట కదా, చాలా డిప్రెషన్లోకి వెళ్ళి చాలా డౌన్ అయిపోయి మీరు ఎవరితో మాట్లాడరు, you're like very frustrated, very depressed, అవునా?
నిజమేనండి, ఉంటుంది. ఏంటో అది మన అందరూ ఏంటి పిచ్చనిగా అని అంటుంటారు, కానీ నవ్వుతూ ఏం లేదు ఏం లేదు అంటుంటా, కానీ అది తిరుగుతూ ఉంటుంది కొన్ని రోజులు.
లోపల.
తప్పదు, ఏం చేస్తాం.
బట్ చిరంజీవి గారితో మీరు ఇంత ట్రావెల్ చేశారు, మీరు ఆయన నుంచి ఈ ఆస్పెక్ట్ నేర్చుకోలేకపోయారా?
లేదు, వస్తుందండి.
మీరు you didn't catch it?
దానికి కొంత ఏజ్, కొంత అనుభవం అన్నీ రావాలి.
ఎందుకంటే ఆయన తిన్న దెబ్బలు ఆయన.
అంటే మనకే వస్తుంది, వస్తుంది కొంచెం.
యా.
అంటే ఇంకా నా మైండ్లో నేనేదో మరి ఎందుకో తెలియదు, నన్ను మా వాళ్ళందరూ అలాగే చూస్తారు. మా అమ్మ మొన్నటి వరకు మా అమ్మ అలాగే చూసేది, దానివల్ల తెలియదు. నాకు చిన్నపిల్లవాడిననే ఫీలింగ్, నాకు అంటే చిన్నోడనే ఉంటుంది నాకు.
ఓహో, ఓకే.
నాకు ఇంకా నాకు ఏదో నాకు I'm 40+, కానీ నాకు మైండ్లో అది ఉండదు, అది రావట్లా
ఓకే, మీరు ఎప్పుడు ఒక ప్రొటెక్టెడ్ చైల్డ్ ఏమో, Pampered, cared.
అలాగే. Yes yes yes.
So అందుకనే సడన్గా ఇంకొకటి అమ్మా నాన్న కూడా లేకపోయేసరికి ఇంకా మీరు ఆ వాక్యూమ్,
నన్ను పోనీ మా అమ్మ నాన్న లేరు అని నేను అందరినీ ప్రొటెక్ట్ చేయాలనే పరిస్థితి అనుకోండి సపోజ్, అది ఉండదు. నన్నే అందరూ మా తమ్ముళ్ళు,
వాళ్ళందరూ మిమ్మల్ని చూసుకుంటుంటారా?
మా చెల్లెళ్ళు అందరూ. ఇప్పుడు సపోజ్ నేను ఇంటికి వెళ్ళాను అనుకోండి, ఇప్పుడు నా వైఫ్ తను ఇంకా 24 అవర్స్ తను మెలకున్నంతసేపు నా నా అంటే I mean తిరుగుతారని కాదు, కేర్
మీ చుట్టూ తిరుగుతుంటారు. అదే ఇంకా మీ ఫోకస్డ్గా ఉంటుంది ఇంట్లో అంతా.
అంటే టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, టైంకి ఇది, టైం ఇలా. నా అంటే నేను కూర్చుని అన్నీ జరుగుతుంటాయి కాబట్టి అందరూ అలాగే చూస్తారు నన్ను.